డిసప్పాయింట్ అయినాం అదొక్కటి. అరే హద్దుల్లో ఉండాలి, లిమిట్స్ క్రాస్ చేయొద్దు. హిమాలయాల తపస్సు చేసింది కదా, ఇక్కడ ఎందుకు ప్రామిస్ చేసిండు? క్లాక్ అర్ధరాత్రి వస్తేనే మాకు దేవుడి దర్శనం దొరికినప్పుడు ఇప్పుడు 11 అవుతుంది. ఆటోలో ఉమామహేశ్వరం పోతున్నాం.
ఎండాకాలం
జాగారం చేస్తా అని చెప్పింది ఇందాక, తుస్సుమని గాలి తీసింది. నేను వస్తానేమో అని ఎదురు చూసిరంట. నా చిట్టి తల్లి ఏమో ఇట్లా రెడీ అయింది, నేనేమో ఇట్లా రెడీ అయినా. మేము ఇప్పుడు ఉమామహేశ్వరం వెళ్తున్నాం. ప్రతిసారి వెళ్ళినట్టే ఈసారి కూడా, ప్రతిసారి వెళ్ళినట్టే ఈసారి కూడా వెళ్తున్నాం. అయితే let's get started. Hi.
First bike మీద మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం. తర్వాత ఏం చేసినామంటే ర్యాపిడో బుక్ చేసుకున్నాం. ర్యాపిడో బుక్ చేసుకొని, ర్యాపిడో అంటే ఏంటి, ఆటో బుక్ చేసుకున్నాం. ఆటో బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడ పోయినాం?
ఆటోలో ఉమామహేశ్వరం పోతున్నాం. ఆటో పట్టుకొని, ఆటో పట్టుకొని,
ఆటో కట్టుకొని అక్కడ వరకు.
కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది. శివ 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 అనుకుంటే చలి వెళ్ళిపోయింది.
ఆటో నుంచి కార్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాం మేము. హాయ్.
హాయ్. చలో.
లాంగ్ ఫ్రాక్ సూపర్ ఉందా ఆమెది? ఆడ కొట్టించిన ఈరోజే, ఒక్క రోజులనే.
బాధపడకరాకి ఎండాకాలం.
జాగారం చేస్తా అని చెప్పింది ఇందాక, తుస్సుమని గాలి తీసింది, పండుకుంది. మా అమ్మ నేను పండుకోను జాగారం చేస్తాను. పొద్దునే కూడా అట్లా చెప్పింది, ఇప్పుడు కూడా అట్లా చెప్పింది. ఉపవాసం చేస్తా అన్నది పొద్దునే, కానీ తిన్నది కొంచెం.
నెల అయింది.
ఇప్పుడేమో జాగారం చేస్తుంది, ఇగో పండుకొని ధ్యానంలో ఉంది నా చిడతలు. ఇదేంది ఆగుబెట్టి వచ్చేసినాం. జాగారం చేస్తా అన్నావు కదా, పోనీ. ఓం నమ శివాయ అనురే. మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పోనీ, రైట్ రైట్.
ఇది హైదరాబాద్కి 140 కిలోమీటర్స్లో ఉంది ఈ గుడి.
ఫస్ట్ టైం ఏమో డైరెక్ట్ కార్ పైనకి వెళ్ళేది, ఇప్పుడేమో సిస్టమ్ చేంజ్ అయిపోయింది. ఇక్కడే కార్ పార్కింగ్ చేసుకొని కింద పైన ఇప్పుడు బస్సు టికెట్ తీసుకొని బస్సులో వెళ్ళాలంట.
నా చిట్టుతల్లి ఇప్పటి వరకు ధ్యానంలో ఉంది, జాగారం చేసింది.
జాగారం చేయనన్నా, జాగారం చేస్తా.
చేసింది చేసింది ఫుల్. ఇంట్లో మా గ్యాంగ్లో ఇద్దరు ఉపవాసం, కఠోర ఉపవాసం చేసిర్రు. చెప్పులు కూడా వేసుకోలేదు, చెప్పులు వేసుకోలే, ఇంట్లో ఉడవలే. అంటే ఉపవాసం స్టార్ట్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇంట్లో ఉడవలే, అంట్లు దోమలే, పూజ, ధ్యానం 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 అంతే. దేవుడి ధ్యానంలో నిమగ్నం అయిపోయారు వాళ్ళు అంతే. ఏ చాలా చేంజ్ అయిపోయింది నిజంగా. పంచలింగాల స్వామి దేవాలయం. ఓ మస్తు చేంజ్ అయిపోయింది. ఇదే బస్సా? ఇవే బస్సెసా ఇప్పుడు? ఇది గుడి.
చెప్పు ఒకసారి అంటే ఈయన కవికి.
ఎక్కురు బస్ ఎక్కురు, ఇక పోరి బస్ ఎక్కురు, ఎక్కురు బస్ ఎక్కురు. వీళ్ళిద్దరు మూటలు ఉపవాసం చేసిర్రు, పైన దేవుడి దగ్గర వదులుదామని. ఏ రారా. ఆ? వీళ్ళు మూడు పూటలు తిన్నారు వీళ్ళు. ఆ. ఏ
పైసలు వేస్ట్ అవుతుంది.
టికెట్.
అప్పవే.
ఇగో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం 8 మంత్స్ ముందే స్టార్ట్ అయిందంట ఈ సిస్టమ్ అంతా. ఎప్పుడు ఇట్లే ఉంటుంది.
నిద్ర కూడా వస్తుంది.
ఏ రాకి.
ఏ ఎక్కుర్రా.
ఎక్కడ కూర్చున్నావే?
ఎక్కడ టికెట్ బాబు?
ఇగో, ఇగో, ఇగో. ఏ టికెట్, టికెట్ రా.
టికెట్ బాబు.
ఏ టికెట్, టికెట్స్ అండి, టికెట్స్ అండి. జిలేబీ. అయ్యో జిలేబీ.
ఏ వీళ్ళ ఉపవాసమా? కఠోర ఉపవాసం. లడ్డుగాడు.
రైట్ రైట్.
బస్సు దిగేసినాం. ఇప్పుడు దర్శనం ఉంటుందో ఉండదో. మేము 12 ఓ క్లాక్ అర్ధరాత్రి వస్తేనే మాకు దేవుడి దర్శనం దొరికినప్పుడు, ఇప్పుడు 11 అవుతుంది.
అసలు నాకెందుకు అనిపించిందో ఏమో దేవుడి దర్శనం ఉండదు అని. అంటే గర్భగుడిలో ఇక్కడ ఎంత శివలింగాలే. అంటే ఈ గుట్టనే ఒక చంద్ర చంద్రవంక రూపంలో ఉంటుంది. అంటే మనము శివుడి తల మీద చంద్రవంక ఎట్లా ఉంటుందో అట్లే, అంటే ఈ కొండని ఒక శివుడు అని మనము అంటే అనుకుంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అట్లే అనుకుంటారు. అయితే గర్భగుడిలో మాత్రం అభిషేకం అవుతుంది, not allowed అని చెప్పేసారు. మేము కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాం. కాకపోతే ఇక్కడ మేము అనుకున్నది ఏంటి, జాగరణ చేద్దామని చెప్పేసి. ఎక్కడైనా దేవుడే, మొత్తం సర్వం దేవుడే, శివయ్యనే ఉండు కాబట్టి ఇంకా అక్కడక్కడ శివలింగాలు ఉన్నాయి. మెయిన్గా పాప వినాశనం దగ్గరికి వెళ్ళి అక్కడ శివలింగం ఉంటుంది. ఆ శివలింగంకి అభిషేకం చేసి అక్కడున్న వాటర్ తాగితే మన పాపం అంతా వినాశనం అయిపోతుంది అని చెప్పి మేమైతే ప్రతిసారి భావిస్తాం. ప్రతిసారి చేసేది కూడా ఇదే. అంటే ఎవ్రీ ఇయర్ గర్భగుడికి వెళ్ళి లోపల దేవుడిని అయితే దర్శించుకుంటాం. కానీ ఈసారి మాత్రం సిస్టమ్ అంతా చేంజ్ అయిందంట, అందుకే ఇట్లా అయిపోయింది. కొంచెం డిసప్పాయింట్ అయినాం. అంటే విఐపీస్ లోపల ఉన్నారు, కాకపోతే మాకు not allowed అని చెప్పేసిర్రు. ఇట్లా కాకుండా రానిస్తే అందరికీ రానియండి, లేకపోతే ఎవరికి రానియకండి, అంతే. ఇంత ఎంతో దూరం నుంచి మేము వచ్చినాం, కానీ ఇంకా తీరా చూస్తే లోపలికి రావద్దు, లాక్ వేసింది అని అంటే.
ఆ ఇయర్ నుంచే మొక్కుకుందాం దేవుడికి.
అవును.
ఇగో ఈడ కూడా వర్షం వస్తుంది. అయ్యో రామ. పాపం ఇద్దరు అంటే మన సబ్స్క్రైబర్సే వాళ్ళు, క్లాసికల్ డాన్స్ అంటే పర్ఫామ్ చేసిరంట. ఎవ్రీ ఇయర్ నేను వస్తా అని చెప్పి అనుకొని నేను వస్తానేమో అని ఎదురు చూసిరంట. కాకపోతే వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వచ్చిన. కానీ ఈ ఇయర్ మాత్రం ఇంకా 1 అవర్ ముందే వచ్చినాం. 12 o'clock వరకు గుడి ఓపెన్ ఉంటుంది. ఇంకా మేము ఎందుకేమో 1 అవర్ ముందు వచ్చినా కానీ గుడి క్లోజ్ అంట, 4 o'clock open అంట. డిసప్పాయింట్ అయినాం అదొక్కటి.
ఈసారికి 5th time నేను. అంటే చాలామంది ఇట్లే భక్తులు వచ్చుండొచ్చు, కాకపోతే 4 o'clock దర్శనం అని చెప్పారు. జాగరణ చేసే వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ లేస్తారు, దేవుణ్ణి దర్శించుకుంటారు. కాకపోతే మేము ఇంకా జాగరణ అంటే దేవుడి దగ్గరికి వచ్చి ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాంలే అనుకున్నాం. అంటే హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్స్ ఇది, అచ్చంపేట దగ్గరలోనే ఉంది. శ్రీశైలంకి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎన్నో డేస్ తర్వాత ఇక్కడ నేను ఒక బోర్డు చదివిన, అంటే ఇక్కడ రాసున్నది నోట్ ఏంటంటే, పార్వతీదేవియే శివుడిని అంటే శివుడే భర్తగా రావాలి అని తపస్సు చేసిన తర్వాత ఇక్కడ ప్రామిస్ చేసిండంట శివుడు. ఏంటి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఈ ప్లేస్లోనే, ఈ ప్రదేశంలోనే ప్రామిస్ చేసిండంట శివయ్య. శ్రీశైలం కంటే ముందు ఉమామహేశ్వరంలో ఉన్న శివయ్యని దర్శించుకుంటేనే పుణ్యఫలం దక్కుతుంది, ప్రతిఫలం దక్కుతుంది అని అంటారు.
బాయ్ అంట. ఇక్కడ నాకు ఇప్పుడే తెలిసింది, ఇన్ని ఇయర్స్ తర్వాత ఇక్కడ రాసింది, ఎప్పటి నుంచో రాసింది అని మేము ఇప్పుడే చూసినాం. పార్వతీదేవికి వివాహం చేసుకుంటా అని ప్రామిస్ చేసిండు ఈ ప్రదేశంలోనే. హిమాలయాల తపస్సు చేసింది కదా, ఇక్కడ ఎందుకు ప్రామిస్ చేసిండు? అక్కడెక్కడో అయితే
అప్పుడు హిమాలయం
హిమాలయాల తపస్సు చేసింది కదా పార్వతీదేవి, మరి ఇక్కడ ఎందుకు ఎట్లా ప్రామిస్ చేసిండు అంటే దేవుడు అన్ని ప్లేస్లో ఉంటాడు కాబట్టి ఈ ప్లేస్లో ప్రామిస్ చేసిండు.
ఇది కూడా అంత వస్తలేవు.
అవునా? ఏమైంది? వాటర్ వస్తలే?
ఏమని తెచ్చినా?
ఏది?
చెప్పు.
వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయింది, ఎందుకో తెలియదు కానీ వాటర్ ఫ్లో తగ్గింది. మా వాళ్ళది పాపం అంతా వినాశనం అయిపోయింది ఈ రోజుకి. కానీ వాటర్ ఫ్లో తగ్గింది ఇక్కడ, ఏమైందో తెలియదు కానీ ఎందుకు వాటర్ ఫ్లో తగ్గిందో. మళ్ళీ గౌరీధార దగ్గర వాటర్ ఎక్కువ వస్తుంది. అక్కడి నుంచి వస్తుంది వాటర్.
నా దగ్గర లేదురా.
వాళ్ళ దగ్గర
మా వాళ్ళు పాల ప్యాకెట్ చింపనికి నానా తంటాలు పడుతున్నారు.
కత్తెర వేసుకొద్దామని అనుకున్నాను.
మా మమ్మీ ఇక్కడ రాయి గీక్తుంది, సున్నం తీస్తుంది అని అనుకుంటారా? అస్సలు కాదు. Wow great.
రాయి బంగారం ఉంది, బంగారం గీకేసుకుంటున్నారు.
నువ్వు రా, నువ్వు ఇటు వచ్చేసి
రాయికి అయిపోయిందా? తీసేసిరా?
గీక్తుంది గీక్తుంది.
వచ్చేసి.
అని సోను.
ఇక్కడ జగ్గులు ఉంటుండే. చుట్టూ పెట్టు, మొత్తం నిండా పెట్టు రా. కొబ్బరికాయ కొట్టి పెట్టేస్తే అయిపోతుంది. చక్కెర.
ప్రతిసారి నేను చిన్న చిన్నవి కడతా, పెద్దదంతా ఆశ లేదు, అత్యాశ లేదు. కాకపోతే చిన్న చిన్నదైనా సరే క్యూట్గా,
చిన్నదైన ఇల్లే, పెద్దదైన ఇల్లే.
పెద్దదైనా ఇల్లే కానీ ఉండడానికి ఒక ఇల్లు ఉంటే చాలు, సొంత ఇల్లు.
వరం ఇయ్యి నాకు ఇది కట్టినందుకు.
అపార్ట్మెంట్ కడుతున్నాను.
ఏ ఆగరాకి.
తింటారా? తింటారు.
అయ్యో, వీళ్ళు వేరే వాళ్ళు అనుకున్నాను అనుకుని వాళ్ళు ఇట్లా తీసుకొని తినాలని వాళ్ళు అనుకుంటారు.
ఏం జ్యూసా? మనం తాగుదాం.
గ్లాస్ ఉందా? గ్లాస్
మనమే తాగుదాం జ్యూస్.
ఏ.
అయితే బస్సు మిస్ అయింది మాకు. 50 రూపీస్, 25 రూపీస్ ఏమో ఎక్కడానికి, 25 రూపీస్ దిగడానికి. అయితే బస్ మిస్ అయిపోయింది మేము చేసిన లేట్కి. అంటే 12 ఓ క్లాక్ మేము నారికేళ్ళ దీపం పెడదాం అనుకున్నాం, పెట్టినాం. 12:30 వరకు ఒక బస్సు కూడా పైనకి రాలే. ఇక అందుకే మేము మెట్ల నుంచి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయో కౌంట్ చేద్దాం. ఇగో ఒక 2000 3000 మెట్లు ఉండొచ్చు ఇవి. పాపం తెలియక బలైపోయారు వీళ్ళిద్దరు పాపం.
నిజంగా నేను గీడనే ఉందనుకో.
అక్క చెల్లెలు అక్క చెల్లెలు ఇద్దరు ఉపవాసం చేసుకుంటా ఉపవాసం హే మాకు
ఈసారి యాత్రలు తిరిగి
మాకు ఇవాళ
అసలు ఉపవాసమా? మేము ఫ్రెష్, మేము ఇప్పుడే అసలు మాకు ఆకలి లేదు, మేము నీరసం.
మరి ఉపవాసం ఉన్నాం.
ఆకలి లేదు కానీ కాళ్ళ నొప్పులు వచ్చినాయి. శివయ్య మాకు పరీక్ష పెట్టిండు.
ఇప్పటికీ ఒక 500 మెట్లు దిగినట్టురు. మస్తు వస్తుంది కదా
ఇంకా 1500 మెట్లు ఉన్నాయి.
శివయ్య మాకు పరీక్ష పెట్టిండు.
మెట్లు మెట్లు ఉన్నాయి చదువురా.
శివలింగం, మస్తు వస్తుంది ఈడ నుంచి. ఇవి మెట్లు, మీరు గెస్ చేయండి. జప్పున జారుడు బండనా? కొండల మధ్యలో ఉన్నాం మేము, మెట్లు ఇంకా గమ్యం చేరుకోలేకపోతున్నాం. వీళ్ళేమో వీడియో ఆన్ చేయగానే శరానికి తొందర తొందర దిగుతుర్రు అక్క చెల్లెలు.
లేకుంటే మేమైతే ఇక ఏం చేస్తాం, ఇక వెళ్ళాలి. ఇక మధ్యలో వచ్చి ఇరికినాం.
బస్సు వెళ్ళిపోవడం వల్ల ఇంత పరిస్థితి వచ్చింది.
ఇదొకటి నా చేతిలో.
అయిపోయా తర్వాత శరీరం కూడా బరువు అవుతుంది.
ప్రాణానికి ఎన్ని మెట్లు? 3000 మెట్లు ఉండొచ్చు రాకి.
అవును, దిగుతూనే ఉన్నాం, దిగుతూనే ఉన్నాం.
ఇప్పటికి 500 అయిపోయి వీళ్ళు
బస్సు ఇప్పుడు వస్తుంది. ఇగో
మాకెంత మోసం చేసిర్రు వీళ్ళు పిల్లలు. మాకు మంచిగా బస్సు వచ్చింది, ఎక్కొచ్చేటోళ్ళము.
బస్సు ఎప్పుడు వచ్చింది? ఆగో వాళ్ళ శివశక్తులు కూడా ఆగో వాళ్ళు మనతోనే వచ్చారు. దేవుడు టెస్ట్ పెట్టిండు మీకు, దేవుడు టెస్ట్ పరీక్షిస్తుండు, ఎంతవరకు ఓపిక ఉంది, నెగ్గుతారా నెగ్గరా అంతే.
అవును, దీనికి కూడా నెగ్గుతారా నెగ్గరా వీళ్ళు అని టెస్ట్ పెడుతుండు మాకు.
అలాగే ఇక ఫైనల్గా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాం. మా జాగరణ కంప్లీట్ అయింది. మిడ్ నైట్ 1 అవుతుంది ఇప్పుడు టైము. ఇంటికి వెళ్ళేసరికి 3 అవుతుంది. ఇంకా అంతే. బాయ్ చెప్పేది. Tata, bye bye, good bye, Gaya. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ చెప్పు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నిద్ర పోయింది ఇక, నిద్ర లేదు. ఆకలి వేసే టైంలో ఆకలి.